Varahi Sharanam వీక్షకులకు స్వాగతం. అందరికీ జై శ్రీరామ్.
ఇప్పుడర్థమైంది, ఆ బాణం నిజానికి విజ్ఞానమే. పిల్లప్పుడు నేను రామాయణం, మహాభారతం వంటి ధారావాహికలు చూసినప్పుడు యుద్ధ దృశ్యాలు నా మనస్సును ఉత్సాహంతో నింపేవి. రంగురంగుల బాణాలు ఒకదానికొకటి ఢీకొట్టడం, రథాలు విరిగిపోవడం, విల్లులు తెగిపోవడం, నేపథ్యంలో ప్రతిధ్వనించే దివ్యమైన శ్లోకాలు, అదంతా ఏదో మాయలా అనిపించేది. అప్పుడు నేననుకునేవాణ్ణి, ఇది కేవలం కల్పన, అలంకారం మాత్రమేనా? కాని ఈరోజు నేను డీ ఫోర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఆపరేషన్ సింధూర్లో ఒక మిసైల్ని గాల్లోనే మరొక మిసైల్ ఢీకొట్టి నాశనం చేయటం చూసినప్పుడు నా కళ్ళు చెమ్మగిల్లాయి. ఎందుకంటే నా ధర్మగ్రంథాలు ఇప్పుడు కల్పన కాదు, సాక్షాత్తు సత్యంగా మారాయి. ఆ అద్భుతం చూసిన క్షణంలోనే నాకు రామాయణంలోని సింహిక గుర్తుకొచ్చింది. ఆ రాక్షసి ఆకాశమార్గంలో వెళ్లే ప్రాణుల నీడను పట్టుకునేది. అది సముద్రం కింద రావణుడు ఏర్పాటు చేసిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కాదా? లక్ష్మణరేఖ గుర్తుందా? అది కనబడనిది, కాని దాటితే బూడిదయ్యే శక్తి కలిగినది. అదొక లేజర్ ప్రొటెక్షన్ గోడ కాదా? మన పురాణాల్లో రక్షణ వలయాలు, మంత్రశక్తులు, యుద్ధ రహస్యాలు అన్నీ ఒక శాస్త్ర సాంకేతికత రూపంలో ఉన్నాయి. ఇవి కేవలం భక్తికథలు మాత్రమే కాదు, సాంకేతిక ఆవిష్కరణల రహస్యాలే. మహాభారతంలో సంజయుడు ధృతరాష్ట్రుడికి యుద్ధాన్ని ప్రత్యక్షంగా వివరించడం చదివిన ప్రతిసారీ నేను ఆశ్చర్యపోయేవాణ్ణి. అతను కూర్చున్న చోట్నుంచి యుద్ధరంగాన్ని కళ్లారా చూశాడు. అది ఏదైనా ఆధునిక శాటిలైట్ ఫీడ్కి లేదా లైవ్ బ్రాడ్కాస్ట్కి తక్కువ? ఈనాటి మనం వాడుతున్న టెక్నాలజీని వారు అప్పట్లో ఆధ్యాత్మిక శక్తి రూపంలో వ్యక్తీకరించారు. కానీ మూలంలో అది విజ్ఞానం. నిజం చెప్పాలంటే అవన్నీ సాంకేతికతలే. కాని నాకు ఆశ్చర్యం కలిగించింది ఒక్కటే, పశ్చిమదేశాల ప్రజలు ఇంకా గుహల్లో నివసిస్తున్నప్పుడు నా పూర్వీకులు missile defence system, air war technology, రహస్యాయుధ శాస్త్రాలను సాధించారు. వారు ఋషులు మాత్రమే కాదు, శాస్త్రవేత్తలు. వారు తపస్సు మాత్రమే చెయ్యలేదు, బ్రహ్మాండం రహస్యాలను ఛేదించారు. నాకిప్పుడు గర్వం కలుగుతోంది. ప్రతి పంక్తి, ప్రతి శ్లోకం, ప్రతి రేఖలో ఆ మహత్తర సత్యం ఉంది. నా ధర్మగ్రంథాలు ఆధ్యాత్మికమైనవి మాత్రమే కాదు, వైజ్ఞానికమైనవి కూడా. ఆ పూర్వజ్ఞానం ఈనాటి విజ్ఞానాన్ని కూడా సవాలు చేస్తోంది. ఆ ఋషుల దృష్టి ఈనాటి శాస్త్రవేత్తల పరిశోధనలకు వెలుగునిస్తోంది. భరతమాతపై ఈ గర్వం మాటల్లో చెప్పలేనిది. నా సనాతన ధర్మంపై ఈ భక్తి హృదయం నిండా పొంగిపోతోంది. ప్రపంచానికి వెలుగు చూపించిన నా సంస్కృతి ముందు ఈ రోజు కూడా విజ్ఞాన శాస్త్రం తలవంచి నమస్కరిస్తోంది. ఈ గర్వభావం నా రక్తంలో రగులుతోంది. జై శ్రీరామ్, జై సనాతన ధర్మం, భరతమాతకు జయం జయం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Varahi Sharanam ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.